అందరికీ నమస్తే అండి. సో పల్నాడు జిల్లాలో పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గానికి అభ్యర్థి ఎవరు అని చాలా కొన్నాళ్ళుగా డౌట్లు వస్తున్నాయి. లోకల్లో విపరీతమైన చర్చ జరుగుతుంది. సో మన ఛానల్లో చాలా నియోజకవర్గాల్లో 2-3 గ్రూపులు ఉంటాయి. ఇప్పుడు చాలా నియోజకవర్గాల్లో 2-3 గ్రూపులు ఉన్నాయి. రాష్ట్రంలో అనేక నియోజకవర్గాల్లో ప్రతి పార్టీలో కూడా 2-3 గ్రూపులు ఉన్నాయి. ముఖ్యంగా టీడీపీలో 2-3 గ్రూపులు ఉన్నప్పుడు ఒక గ్రూపు వ్యక్తికి సీట్ వస్తుంది అన్నప్పుడు రెండో గ్రూపు వ్యక్తులు నన్ను ఆటోమేటిక్గా టార్గెట్ చేస్తున్నారు, తిడుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు, రకరకాలుగా ఉంది. సో పెదకూరపాడు విషయంలో కూడా నాకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయింది. పెదకూరపాడు నియోజకవర్గం విషయంలో కూడా నేను కరెక్ట్గా ఒక 8 నెలల కిందట ఒక వీడియో చేశాను. కొమ్మాలపాటి శ్రీధర్ గారికి టికెట్ ఇచ్చే ఛాన్స్ లేదు, అక్కడ భాష్యం ప్రవీణ్ లేదా ఇంకా వేరే వాళ్ళని చూస్తున్నారని చెప్తే పెదకూరపాడు కొమ్మాలపాటి శ్రీధర్ గారి వర్గం నన్ను టార్గెట్ చేశారు, నాకు ఫోన్లు చేశారు, బెదిరించారు, చాలా జరిగాయి. అప్పుడు నేను వాళ్ళ బ్రదర్కి ఎవరికో చెప్పాను, ఇలా మీ వాళ్ళు మరీ రాంగ్ మాట్లాడుతున్నారు చూసుకోండి అని. సరే, ఇప్పుడు ఇంతకీ విషయం ఏంటంటే నేను ఇంతకుముందు ఏదైతే చెప్పానో అదే నిజం, అదే దాదాపుగా నిజం. పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గాన్ని దాదాపుగా భాష్యం ప్రవీణ్ గారికే ఇచ్చే అవకాశం ఉంది. నాకు ఇంకా భాష్యం ప్రవీణ్ ఎవరో పరిచయం కూడా లేదు. ఆయన ఏదో సోషల్ మీడియాలో ఆయన ఫోటోలు బిల్డప్లో చూడడమే తప్ప నాకు ఆయన పరిచయం కూడా లేదు. ఇంకా కొమ్మాలపాటి శ్రీధర్ గారు ఎంతో కొంత పరిచయం, అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుతుంటా, వాళ్ళ బ్రదర్ కూడా పరిచయం. కానీ నేను ఉన్నదన్నట్టు మనం ఛానల్లో చెప్పాలి కాబట్టి, ఉన్నదన్నట్టు ప్రజెంట్ చేయాలి కాబట్టి నేను చెప్తున్నా. భాష్యం ప్రవీణ్కి దాదాపుగా సీట్ కన్ఫర్మ్ అయింది. ఎందుకంటే అతని దగ్గర విపరీతంగా డబ్బులు ఉన్నాయంట. ప్లస్ లోకేష్ గారు అతన్ని రిఫర్ చేశారు. లోకేష్ గారు ఏంటంటే ఇప్పుడు చాలా నియోజకవర్గాల్లో తనకు సొంత టీం తయారు చేసుకుంటున్నారు. తనే కొంతమందికి సీట్లు రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే తనతో పాటు నెక్స్ట్ ఒక 20-25 ఇయర్స్ లాంగ్ స్టాండింగ్ ఉండేలాగా తను డబ్బులు ఉన్న వాళ్ళని, వయసు ఉన్న వాళ్ళని, డబ్బులు బాగా ఉండాలి ప్లస్ వయసు ఉండాలి, తనతో పాటు తన ఏజ్ గ్రూప్లో ఉండాలి, 30-40 అరౌండ్స్లో ఉండాలి. సో అటువంటి వాళ్ళని లోకేష్ గారు సెలెక్ట్ చేసుకొని ఒక 30 నియోజకవర్గాలకు తనే సీట్లు ఇప్పించుకుంటున్నారు. సో ఆ క్రమంలోనే ఈ పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గానికి కూడా భాష్యం ప్రవీణ్ గారిని అతను రిఫర్ చేశారు. పార్టీ కూడా దాదాపుగా యాక్సెప్ట్ చేసింది. ఇదే ఈ భాష్యం ప్రవీణ్ గతంలో ఒక 6 నెలల కిందట చిలకలూరుపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి ప్రయత్నం చేశాడు. ఆయన అక్కడ కొన్ని సేవా కార్యక్రమాలు అవి ఇవి చేస్తే పత్తిపాటి పుల్లారావు ఒప్పుకోలే. అసలు అతను ఉంటే నేను పార్టీలోంచి వెళ్ళిపోతా అది ఇది అని చాలా రివర్స్ అయ్యాడు. అప్పుడు చివరికి అతను ఆ నియోజకవర్గాన్ని వదిలేసి పెదకూరపాడు మీద పడ్డాడు. సో పెదకూరపాడులో ఆల్మోస్ట్ వర్కౌట్ అవుతుందన్నమాట. ఇక్కడ సమస్య ఏంటంటే కొమ్మాలపాటి శ్రీధర్ గారు మంచి పర్సనే, as a leader he is good human being, ఒక మంచి నాయకుడు. కాకపోతే బాగా స్లో, జనంలోకి వెళ్ళడంలో, పార్టీ రిక్వైర్మెంట్స్ తీర్చడంలో, తను లీడర్షిప్గా ఎస్టాబ్లిష్ అవ్వడంలో, నిర్ణయం తీసుకోవడంలో, ప్రభుత్వాన్ని వ్యతిరేకించి జనంలో బాగా ప్రభుత్వ వ్యతిరేకతను పెంచడంలో, తనకు వ్యతిరేక వర్గాల్లో పట్టు పెంచుకోవడంలో, ఇలా అనేక అంశాల్లో కొమ్మాలపాటి శ్రీధర్ గారు బాగా స్లో అన్నమాట.
అది పార్టీకి నచ్చల. పైగా ప్రభుత్వం పోయిన తర్వాత 2019 నుంచి 2022 ఎండింగ్ వరకు దాదాపుగా ఆయన 3 ఏళ్లకు పైగా చాలా గ్రౌండ్ వర్క్ అంత చేయలేదు. ఏదో అప్పుడప్పుడు అలా రావడం వెళ్ళడం రావడం వెళ్ళడం జరిగింది. 2022 తరువాత నుంచి కష్టపడుతున్నారు, గ్రౌండ్లోకి వస్తున్నారు, తిరుగుతున్నారు, అన్నీ అటెండ్ అవుతున్నారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. తన మీద పార్టీకి ఒక ఇమేజ్ పోయింది. సో ఇప్పుడు నాకున్న సమాచారం అయితే మాత్రం టు బి ఫ్రాంక్ ఓపెన్గా చెప్పగలను, భాష్యం ప్రవీణ్ గారికి దాదాపుగా కన్ఫర్మ్ అయ్యింది, దాదాపుగా 90% కన్ఫర్మ్ అయింది. అది కొమ్మాలపాటి శ్రీధర్ గారిని పిలిపించి కాస్త సావధానంగా జాగ్రత్తగా పార్టీ అతన్ని కన్విన్స్ చేసి చెప్పడానికి చూస్తున్నారన్నమాట. శ్రీధర్ గారు 2009 ఎన్నికల్లో 9800కు పైగా మెజార్టీతో గెలిచారు కొమ్మాలపాటి శ్రీధర్ గారు. అలాగే 2014 ఎన్నికల్లో దాదాపుగా 9196 మెజార్టీతో గెలిచారు. అలాగే 2019 ఎన్నికల్లో 14,000 తేడాతో ఓడిపోయారు. సో ఇప్పుడు నంబూరు శంకర్రావు గారికి వైసీపీ టికెట్, అక్కడ ఇంకా వేరే ఏం లేదు. నంబూరు శంకర్రావు గారికి దాదాపుగా కన్ఫర్మ్ పెదకూరపాడు అసెంబ్లీ. టీడీపీ తరఫున, టీడీపీ జనసేన కూటమి తరఫున భాష్యం ప్రవీణ్ దాదాపుగా కన్ఫర్మ్. ఇక గెలిచేది ఎవరు అంటే ఏమో, ఇద్దరి దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇద్దరికి కూడా మంచి పేరుంది. నంబూరు శంకర్రావు గారు కూడా స్ట్రాంగ్, కొన్ని కరప్షన్ ఆరోపణలు ఉన్నాయి, అవినీతి ఆరోపణలు, వర్గాలు, గ్రూపులు అవి ఉన్నప్పటికీ తన మీద తనకు ఉండాల్సిన ఇమేజ్, తనకున్న ఉండాల్సిన వర్గం తనకుంది. కాకపోతే టీడీపీలో కొమ్మాలపాటి శ్రీధర్ గారి వర్గం ప్రవీణ్కి ఎంత మేరకు సహకరిస్తారని చూడాలి. నాకు తెలిసి కొంత పార్టీ చేంజెస్ అవి జరుగుతాయి. శంకర్రావు కూడా పెద్దగా వివాదాలు ఏమీ లేవు కాబట్టి మేబీ ఇక్కడైతే హోరాహోరీ ఉంటుంది, కాస్ట్లీ ఎన్నిక జరుగుద్ది, అది మాత్రం ఖాయం. రెండు చోట్ల కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి కాస్ట్లీ ఎన్నిక జరుగుద్ది అని అయితే చెప్పొచ్చు. సో ఇది పెదకూరపాడుకు సంబంధించి మనం ఇస్తున్నది. సో ఇప్పుడు ఇలా చెప్పానని మేబీ కొమ్మాలపాటి శ్రీధర్ గారి వర్గం నన్ను టార్గెట్ చేస్తే చేయొచ్చు కాక, చాలా చోట్ల అదే జరుగుతుంది, చాలా నియోజకవర్గాల్లో అదే జరుగుతుంది. సో మీరు కూడా ఇంకా తిట్టండి, ఇంక పనే ఉంది మనకి, మీ చేతి తిట్లు కాయడానికే నేను ఛానల్ పెట్టినట్టుంది. ఓకే.